ఇదేనా మర్యాద?
మా ఊరు మర్యాద ఇదేనా?
మా ఊరు మంచి పందెం చూస్తున్నాడు ఫస్టే. పందెం కూడా పకోడీలు బాగోవు, ఇదే బాగుంటది అండి.
కొద్దిగా అండర్ కుక్ ఉన్నాయి ఇవి చికెన్.
చికెనా?
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ భీమవరంలోని మన రవి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. ఫస్ట్ అర్థమైపోయింది, ఇంటికి రాగానే జస్ట్ ఒక పలకరింపు వెంటనే ఒక ప్లేట్ వచ్చేసింది మన దగ్గరికి. ఆ ప్లేట్ లో ఏమేమి ఉన్నాయంటే అరిసెలు, గోరుమిఠాయిలు, వేటి పాకుండలు ఇవన్నీ తెచ్చి పెట్టేశారు. ఫస్ట్ జస్ట్ ఏంటి ఎంటర్ అవ్వగానే ఇంకా ఎక్కువసేపు ఉంటే అయిపోయినట్టే మా పని, నాకు అర్థమైపోతుంది ఇక్కడ సీను. అండ్ దాంతో పాటు మేము ఎంతసేపు అంటే భీమవరం వచ్చి చాలాసేపు అవుతుంది, కానీ ఒక మనిషి వస్తానని చెప్పి అంటే మాకు ఆల్మోస్ట్ ఒక 7-8 అవర్స్ వెయిట్ చేయించిన తర్వాత వచ్చాడు ఆ మనిషి. ఆ మహానుభావుడు ఎవరో తెలుసా? ఇదిగో
దేవుడు నీకు అంత శరీరం ఇచ్చాడు కానీ కొంచెం కూడా సిగ్గవలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేశాను నీకు? ఎవడొచ్చాడు ముందు?
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవడు
నేను వచ్చాను ముందు, నీకన్నా
7 గంటలు ఎవడు వెయిట్ చేయించాడు? ఎవడు పడుకున్నాడు? ఎవడు లేడీ స్నానం చేశాడు?
మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోండి.
మా ఊరు వచ్చావు నువ్వు,
ఇదేనా మర్యాద?
మా ఊరు మర్యాద ఇదేనా?
మా ఊరు వచ్చావు నువ్వు.
భీమవరం వచ్చి మర్యాదగా చెప్పాలి, ఏం నాన్న ఎందుకు లేట్గా వచ్చావు అలా చెప్పాలి.
ఏ కళ్ళజోడు
కళ్ళజోడు బాగుంది, మొన్న దుబాయ్లో కొన్నావు లేదు, ఓ తెగ షోయింగ్ చేసేస్తున్నావు.
అంటే నిద్ర వస్తుంది, పడుకుంటున్నాను, డిస్టర్బ్ చేస్తున్నారు అందుకే కళ్ళజోడు పెట్టి పడుకుని పోతున్నాను నీకోసం.
పోనీ నా కోసం ఏమైనా తెచ్చా? ఇది చూస్తే ఎవరో గుర్తొస్తున్నారు మాయ నాకు. ఆ అక్షయ్ కుమార్ గుర్తొస్తున్నాడు మాయ అలా సినిమాలో. ఏ నాకు పోలసీ ఇది కాస్ట్లీ అంట.
ఏ ఇసుకతో చాలా కాస్ట్లీ ఇది.
సో 3:30.
టైం ఎంత అయింది తెలుసా? 3:30 అయింది. ఇంకేమో సగం పండగ, అంత పండగకు వచ్చారో పడుకోవడానికి వచ్చారో నాకు అర్థం కాలేదు.
అవును, నిద్ర లేకుండా వచ్చాం, కాసేపు రెస్ట్ తీసుకున్నాం.
పదా ఇప్పుడైనా
బట్ ఇప్పుడు ఎలాగో 3 అంటే మరీ ఏం చీకటి అయిపోలేదు కదా.
చీకటి కాదా వెళ్ళేసరికి మరి
ఇప్పుడైనా సరే భీమవరంలోని జరగబోయే ఆ పండగ ఏవైతే ఉంటాయో కదా సంబరాలు అవన్నీ నా Experience మన వాళ్ళతో షేర్ చేసుకుంటాను.
అదా వెళ్దాం, let's go.
నువ్వు ఎలాగో ఇక్కడే పుట్టి పెరిగావు కాబట్టి నీకు పెద్ద తేడా ఉండదు, కానీ నీ కొత్త అయితే నాకు ఇంకా ఆల్ట్రా కొత్త.
ఎందుకు మాకు ప్రతి సంవత్సరం కొత్త ఏమో, అంత అంత ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుంది. అందుకని నీకు
సో వెళ్దాం. అండ్ మన మాబు రెడీ అయిపోయాడు. అమ్మ మనోడు ఫీల్ అయిపోతాడు ఎప్పుడు టైగర్ ఏనా అంటాడు. మా ముద్దులు వలి కూడా వచ్చేసాడు.
ఆహా, నువ్వే వేస్తావు, తొక్కేస్తున్నాడని నువ్వే తొక్కేస్తావు ఉంటావు.
యాక్చువల్గా లేదు లేదు లేదు, అందుకే కదా వచ్చేసాను మళ్ళీ.
Okay, thanks my.
యాక్చువల్గా టైగర్ నాకు ఎంత వెయిట్ చేయించి నాకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకున్నా వలి అసలు నేనంటే బాగా ఇష్టం.
మా ఊరు వైపు నుంచే వస్తూ మా ఇంటికి రాకుండా ఇక్కడికి వస్తాడు డైరెక్ట్.
అవునా, మీ ఊరు దాటి వచ్చానా నేను?
పెద్ద మోసం ఇది అసలు, కనికరించకూడదు ఇలాంటి వాళ్ళని.
ఎలా వస్తారు?
అవునా,
ఏలూరు మీద నుంచి కాదుగా, గుడివాడ మీద నుంచి వచ్చారు. గుడివాడ మీద నుంచి వచ్చారా?
గుడివాడ అలాగా అట్టెక్కేశారా, కందింటి ఎక్కేశారా?
గుడివాడ మీద నుంచి వచ్చాం. అది కూడా మేము వచ్చైనా సరే 4 గంటలకు మీ ఇంటి డోర్ బెల్ కొడతామేంటి మేము?
కొట్టాలే నీకు ఎప్పుడు, నువ్వు ఎప్పుడు కొట్టినా వస్తాం.
ఆ టైంకి వస్తుందా? మా ఇంటి డోరు నా గుండెల్లో డోరు ఓపెన్ చేసే ఉంటాయి.
లేట్ చేసినందుకే కొట్టేస్తున్నావు నాకు.
గుండె డోర్లో ఖాళీ ఉందా?
గుండె డోర్ ఖాళీ ఉందా?
ఎవరి కోసం ఎవరి కోసం
నిండిపోయి ఉంటారు కదా రకరకాలుగా.
అసలుకే దుబాయ్ పదా, లేట్ అయిపోతుంది.
Yeah let's go let's go.
ఇక్కడే అరగంట అవ్వకూడదరా.
So కొద్దిగా పెట్టినందుకు చిన్న మొక్కని తినాలి కదా.
మొత్తం తిని చిన్న ముక్క ఏంటి వేసే నోట్లో
మొత్తం దీన్ని తెచ్చేసి
బా అదిరిపోయింది. కాకపోతే ఇప్పుడు బయటికి వెళ్ళి కూడా తినాలి కాబట్టి చాలు.
వేసే వేసే ఎవడు తింటాడు మళ్ళీ ఆ సగం వేసే నోట్లో.
పార్సల్ ఇస్తారా?
పార్సల్ ఏమో ఇప్పుడే తినాలి. ఇంకా చాలా మంచోళ్ళు వీళ్ళు, తినకపోయినా ఏమనట్లేదు.
అది లేదు లేదు వచ్చేసి కంప్లీట్ చేస్తాను. మళ్ళీ వచ్చాక తింటాం. ఇప్పుడు ఇవన్నీ తినాలంటే అయ్యో ఎన్ని ప్లేట్లు, మనిషికో ప్లేట్ అంటే కష్టమే.
అది
ఎంజాయ్.
బ్రోమాన్స్. ఇప్పుడు మనం కోడి పందాలు అవన్నీ చూడడానికి వెళ్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. స్టార్ట్ చేసి చాలాసేపు అయింది. అసలు భీమవరంలోని ఎంత ట్రాఫిక్ ఉండదని తెలుసు కూడా చాలా కాన్ఫిడెంట్ గా రాంగ్ రూట్ లో వచ్చేస్తున్నాడు భయ్య.
మనకు వచ్చేసి
మరి ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం?
గబ్బర్ వరకు వచ్చాం పెద్ద మేరంలో.
గబ్బర్ బరి.
ఎస్,
సో మన ఫస్ట్ కోడి పందాలు చూడడానికి భీమవరంలో పెట్టిన పెద్ద బరి ఇది.
కోడి పందాలు పెద్దది, ప్లేసు పెద్దదే, అక్కడ జరిగే అన్ని కూడా పెద్ద పెద్ద పెద్దవి జరుగుతాయి.
ఓకే బా చూడండి కారు ఇక్కడ పార్కింగ్ కి ఎంత స్పేస్ ఉంది అయ్యా.
చూస్తే తెలిసిపోద్ది నీకు. పార్కింగ్కే ప్లేస్ ఎక్కువ.
మొత్తం అన్ని కార్లు ఇక్కడే ఉన్నాయి, ఏపీ తెలంగాణవి.
అందరూ వెళ్ళిపోయే టైంకి వచ్చాం కదా, అందుకే తక్కువ ఉన్నాయి. ఇంకా రాజభోగం చూస్తాయి అవి కొన్ని రోజులు దెబ్బ పడేంత వరకు.
పర్లేదు మా ఫ్రీగా చూడొచ్చు. అదే కదా యాక్చువల్ గా గైస్ ఇప్పుడే మనం బరి దగ్గరికి అయితే వచ్చాం.
దెబ్బ పడాక మొక్కే.
లిటరల్ గా చెప్తున్నాను కదా, ఎన్ని కార్లు ఒక దగ్గర ఎప్పుడైనా చూసారా బ్రో?
నేను కారు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కూడా చూడలా. ఏంటి అసలు?
అయ్యా ఎన్ని కార్లు ఉన్నాయండి ఇక్కడ మొత్తం.
ఏంటి
అసలు క్రికెట్ స్టేడియం దగ్గర కూడా నేను అన్ని చూడలేదుగా కార్లు.
ఇంకా తక్కువ ఉన్నాయి.
బా ఇంకా తక్కువ ఉన్నాయా?
మనం
కాదు యాక్చువల్గా స్టార్టింగ్లో నన్ను కార్లు చూసి నాకు అర్థం కావట్లేదు, ఏంట్రా బాబు ఎన్ని కార్లు ఉన్నాయి అసలు.
ఇంకా అసలు
అసలు వైజాగ్ క్రికెట్ స్టేడియం దగ్గర కూడా ఎన్ని కార్లు ఉండవుమాయా.
నీకు అసలు ఈ వైట్ లైన్లు కనబడతాయి అనుకుంటున్నావేంటి? ఇంకా చాలా తక్కువ. అసలు రేపు మామూలుగా ఉండదు.
రేపటికి నిండిపోద్దాం.
రేపు సంక్రాంతి
దగ్గర దగ్గర ఎన్ని కార్లు మాయా లెక్కేసుకుంటే ఒక 10,000 కార్లు ఉంటాయా ఈజీగా?
ఈజీగా. మామూలుగా బయట ఎక్కడైనా సరే బయట ఊర్లో మిగిలిన చోట్ల 4-5 ఎకరాల్లో పందాలు జరిగిపోతాయి. ఇక్కడ కేవలం పార్కింగ్కి 10 ఎకరాలు కావాలి.
అమ్మా నిజంగా చెప్తున్నా, కోడి పందాలు ఏవో 2-3 రీళ్ళు 5 సెకండ్ల రీళ్ళు వస్తాయి కదా ఇన్స్టాగ్రామ్లో, అవి చూసే కానీ లైఫ్లో ఫస్ట్ టైం అసలు పార్కింగ్ చూసి షాక్ అయిపోయాను నేను.
ఇదేం ఇంకా లోపల ఇంకా చాలా ఉన్నాయి.
అసలు పార్కింగ్ చూసి షాక్ అయిపోయాను.
ఇది just car parking, bike parking అంతా అటే ఉంది.
ఆహా ఇక్కడ బైక్స్ ఎలా లేవా?
నో
ఓకే
మొత్తం అంతా కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అంతా అటే.
అంటే పెట్టుకోవచ్చు, బైక్స్ కూడా లోపల పెట్టుకోవచ్చు. ఇంకా చాలా ఉంది మన పార్కింగ్కి. మన వాళ్ళు ఇక్కడ ఆగిపోయారని ఇక్కడ ఆగిపోయాము.
అసలు పోల్చుకోలేకపోయాను మాయా బాబు.
ఎందుకు మాయా ఈ
ఏంటి మాయా? అయ్యి ఒకసారి చూపించవా?
బర్బెరీ
అయ్యి ఒక్కసారి పా కోడి పందాలకు వచ్చి నువ్వు పందెం వేస్తున్నావు అంటేనే అర్థం చేసుకోవాలి.
ఒరిజినల్
బర్బెరీ.
ఉదయం 11ంటికి వస్తున్నాడు. ఎన్నింటికి వచ్చావు?
నువ్వు ఎన్నింటికి వచ్చావు?
నేను ఉదయం 11ంటికి అక్కడ ఉన్నాను. 11 నుంచి మీకు ఫోన్లు చేస్తూనే ఉన్నాను. ఇదిగో చూపిస్తాను.
వద్దు చూపించక, నంబర్లు కనిపించేస్తాయి. నువ్వు ఎంత వేసావు పందెం అది చెప్పు, ఎంత పోయింది ఎంత వచ్చింది?
వెళ్ళిపోతాను మాయా ఇప్పుడు నేను. మాయా అన్నీ చెప్పకూడదు మాయా ఇక్కడ పబ్లిక్ కానీ.
పర్లేదు చెప్పు, పర్లేదు.
10,000 గ్రాస్ అనుకో, గ్రాస్
10,000 గ్రాస్ అంటే ప్రాఫిటా లాసా?
లాస్
పోన్లే, త్వరగా ఇంటికి వెళ్ళిపోవడంలో తప్పులేదు ఇంక నువ్వు.
నేను అంటే గంటలు పోయినాయి, 12 నుంచి 1 గంటలు
ఇక్కడ ఎన్ని కార్ పార్కింగ్లో నిజం చెప్తున్నాను, అసలు ఆడి లేదు, BMW లేదు, రేంజ్ రోవర్ లేదు, ఏం లేదు, ఏదైనా తుప్పలో ఉండాల్సిందే. ఇక్కడ హీరో ఏంటంటే BMW ఇది కాదు ఉన్నోడు, ఇక్కడ అంతా పుంజు పుంజు ముందు కోట్లు ఉన్నోడైనా వంగి నించోవాల్సిందే, దాని కాలు నొక్కాల్సిందే, అంతే కదా, కాలు కత్తి కట్టాల్సిందే.
అంతే. కాలు కట్టాల్సింది, కాలు కత్తి కట్టాల్సింది.
అండ్ అక్కడ ఉందన్నమాట మనకి పందెం ఏరియా, అక్కడికి వెళ్ళిపోదాం మనం. వెళ్ళి మొత్తం మన ఫస్ట్ కోడి పందాల ఎక్స్పీరియన్స్ చేద్దాం ఈరోజు. ఏమేం గేమ్స్ ఉంటాయి ఇక్కడ మనకి?
గేమ్స్
గేమ్స్ కాదా, పండగ గేమ్స్.
అదేలా గేమ్సేలే, కోడి పందాలు ఉంటాయి మాయా. గుండాట అంటారు. అది గుండాట ఎందుకంటారో అది ఆడిన వాళ్ళకి తెలుస్తుంది.
గుండు గీసేస్తారా?
అంతా అయిపోయి గుండు పట్టుకుంటారు.
అంత అంత సర్వమంగళం మొత్తం అలా, మొత్తం అంతే.
అయ్యా అయ్యా, మొత్తం జోదమే ఉంటుంది అంటావు ఇక్కడ, మొత్తం వచ్చే దారి అంతా.
ఇంకా ఆ గుండాటల్లో చాలా రకాలు ఉంటాయి, అవన్నీ నీకు చూపిస్తా.
ఓకే ఓకే ఓ ఓకే, మొత్తం అక్కడ food stalls, Bhimavaram special foods ఉంటాయా?
కెమెరా అటు తిప్పు. అవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ మొత్తం అంతే. అలాగే అనుకో.
సో ఓకే,
ఇంకా అది కోడి పందాలు ఇక్కడ, ఇది లోనా బయట పేక పేక ఎగ్జాక్ట్లీ.
లోనా బయట అంటే ఇన్ అండ్ అవుట్. అది కూడా ఆన్లైన్లోనే చూశాను నేను గేమ్స్.
అవి ఇక్కడ డైరెక్ట్ ఉంటాయి. మైక్లో అనౌన్స్ చేశారనమాట, మొక్క ఆగదమ్మా, మొక్క ఆగదు, పేక వేసుకోవాలి, డబ్బులు వేసుకోవాలి, పందాలు వేసుకోవాలి, మొక్క ఆగదు.
మూడు మీద ఆగింది, మళ్ళీ ఆగదు, మళ్ళీ ఆగదు.
మొక్క మూడు మీద ఆగింది, మళ్ళీ మళ్ళీ కలపాలమ్మా, కలపాలి.
ఆడినా ఏమన్నా?
సర్వమంగళం గుండు
నా దగ్గర కరెక్ట్ 1000 రూపాయలు 100 నోట్లు ఉన్నాయి.
అయిపోతాయి. వందలమ్మా మినిమం 5,000 అక్కడ, మినిమం 5,000.
బ్రో నీకు ఇక్కడ మనీ అక్కర్లా, బ్యాగ్ పట్టు తిరుగుతారు, ఫోన్ పే చేస్తే అమౌంట్ ఇస్తారు.
బ్యాగ్ పట్టుకుని తిరుగుతున్నారంట, ఫోన్ పే చేస్తే అమౌంట్ ఇచ్చే.
వద్దులే వద్దులే వద్దులే. గైస్ ఇప్పుడే మనం ఈ పందిరి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చి చూస్తే బా ఏంటి క్యారవాన్లు ఎన్ని ఉన్నాయి,
క్యారవాన్స్ మరేం మరి ఆడేసి అలసిపోతారు కదా, అసలు ఎండ ఎక్కువగా ఉంది.
వాళ్ళు ఇంటికి వెళ్ళరేంటి?
ఇక 3 రోజులు దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇంటికి ఇంటికి వెళ్తానే.
చూశాను ఇక్కడ చూస్తే ఎన్ని
సంవత్సరానికి 3 రోజులు. ఇంకా ఎవరు ఓపిక వాళ్ళది, ఎవరు ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరు దమ్ము వాళ్ళది.
ఎంత గ్రాండ్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదా
అంటే నేను యాక్చువల్గా కోడి పందాలంటే ఏదో నార్మల్గా వచ్చి ఆడతారు, కోట్లు కోట్లు ఏవో అందరూ వేసుకుంటారు అనుకున్నాను, కానీ మరీ ఈ హడావిడి ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
దాదా?
మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి కూడా వచ్చేయాలనుకుంటానేమో.
రావాలి మరి.
సో ఫస్ట్ మనం ఏంటి కోడి పందాల దగ్గరికి వెళ్తున్నామా గేమ్స్ దగ్గరికి?
కోడి పందాలకు కాదు, ఫస్ట్ గేమ్స్కి వెళ్దాం.
మా ఎక్కడైనా సరదాగా 100 రూపాయలు బెట్టింగ్ వేసేది లేదా?
100 రూపాయలు గుండాట్లో 100 వేసుకోవచ్చు మనం.
Bro hi bro, hi.
ఇది ఒక బోర్డు, అదొక బోర్డు, అలా డిఫరెంట్ బోర్డ్స్ అనమాట.
ప్రభాస్ కూడా కనబడతాడు.
ప్రభాస్, అనుష్క,
అవునా, ప్రభాస్ మీద మనం బెట్ వేయొచ్చా?
అనుష్క కూడా ఉంటది.
మన ఇష్టం. ప్రభాస్ మీద వేస్తాం, నాగార్జున మీద వేస్తాం.
అలాగే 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 వేసి లాగేస్తారు ప్రభాస్ ప్రభాస్ అని, తర్వాత మళ్ళీ ప్రభాస్
ఫ్యానిజంతో డబ్బులు
మనం
లాగేస్తారు.
చేసేస్తున్నారు అంటావు. కూడా అయ్యే చేస్తున్నారు ఈ మధ్య మూవీలో కూడా అదే చేస్తున్నారు.
ప్రభాస్ కానీ ప్రభాస్ రాదు అక్కడ. ఎందుకు ఇప్పుడు మూవీ గురించి కానీ. అది పెద్ద బజార్ అంటారు.
ఓకే,
ఇక్కడ 2 నుంచి 6 వరకు ఉంటాయి. అక్కడ 8 నుంచి దగ్గర ఎంత 12 వరకు, మధ్యలో 7 లక్కీ.
10, 11, 12 ఉన్నాయి.
ఇప్పుడు దీని మీద 100 రూపాయలు వేసాం అనుకో, అక్కడ నా దగ్గర 2 డయాసులు ఉంటాయి.
ఓకే ఓకే
ఆ డయాసులు దాని మీద పెడతారు, 2 నెంబర్లు కౌంట్ చేస్తారు. 2 డయాసులు ఎన్ని నెంబర్లు వచ్చినాయో, 2 నుంచి 6 వరకు ఏ నెంబర్ వచ్చినా నీకు చిన్న బజారే.
ఓకే
8 నుంచి 12 వరకు ఏ నెంబర్ వచ్చినా పెద్ద బజారే.
ఓకే. ఇప్పుడు వేయొచ్చా మనం?
7 మీద వస్తే మాత్రం వేసుకోవచ్చు, వేసుకుంటాం.
వేద్దామా?
వేసి
100 రూపాయలు వేద్దాం.
ఏడు మీద అంత రాదన్న.
దేని మీద, దేని దాని మీదే
ఆన్లైన్ గేమ్ ఆడతాం కదా, సేమ్ అదే. ఏడు అంత ఈజీగా ఎందుకు వస్తుంది?
అందుకే చేంజ్ పట్టుకొని వచ్చాను గైస్.
ఆన్లైన్ గేమ్ కూడా ఆడడం
ఎక్కువ కాదు 2000, మళ్ళీ ఎక్కువ అంటే వాడేస్తాను నేను తెలుసు నాకు.
దేని మీద చిన్నదా పెద్దదా?
ఆగు,
అనేసం మా వాడు 50 రూపాయలు ఉన్నాయా?
పెద్ద కట్ట పట్టుకొచ్చు.
పేడే అన్న, చిన్నది పేటే,
అయ్యో 100 రూపాయలు అయిపోయి
చిన్నది. మౌలి బాయ్ ఫస్ట్ వడ్డేశాడు 100 రూపాయలు వచ్చినాయి మేము 100 నీకు.
వచ్చాయా?
ఇదిగో 100.
Winner winner chicken dinner.
ఏ lucky Lucky and
first డబ్బులు ఇచ్చి అలాగే పిలిచిద్ది మెల్లగా, తర్వాత మిగిలిన అన్ని పడి వెళ్ళిపోద్ది. ఫస్ట్ పిలుస్తుంది అనమాట అది. నెక్స్ట్ ఏడేద్దామా? వేద్దాం. 100 వచ్చినాయి కాబట్టి 100 బాగొట్టేద్దాం.
గైస్ ఎంతమంది ఎన్ని కథలతో వచ్చినా మా కట్ట పెద్దది.
అన్న 7 మీద వేయవా
Lucky lucky lucky
అన్న?
lucky lucky bye తీసుకో, లక్కీ తీసుకో.
7 7.
ఏడు చేస్తామేమో వద్దు.
100 రూపాయలు ఇచ్చాడు కదా, ఆడే తీసుకుంటాడేమో.
ఏ వాళ్ళు ఇచ్చింది మళ్ళీ వాళ్ళకి ఇచ్చేద్దామేటి?
వచ్చినాయేగా. అది ఎవరి డబ్బులు ఉంచుకోకూడదు మనం.
అసలు ఏడికి ఎందుకు వేసావు నువ్వు? ఏడు రాదని చెప్పిన తర్వాత కూడా.
అంటే వస్తుందేమో అని చిన్న ఆశ. 100కు 300 వచ్చేస్తాయి కదా, అంటే ప్రాఫిట్లోనే ఉన్నాం కదా అని చిన్న రిస్క్ చేశా. నెక్స్ట్ది
ఇదే గైస్ జోదం ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో మొత్తం తెలిసిపోద్ది ఎండ్ అయ్యేసరికి. యాక్చువల్గా మనం 2000 వచ్చాము, 2100కి వచ్చాము. మళ్ళీ మైనస్ చేయించారు టైగర్ మాయా. సో ఇప్పుడు మనం మళ్ళీ ఆ 2000తోనే స్టార్ట్ చేద్దాం.
1 2 3 4 5 6 ఉన్నాయి కదా. ఇప్పుడు ఒకటి 5 డయాసుల్లో 2 డయాసులు ఒకటే పడినాయి అనుకో, 100 రూపాయలు వేస్తే 200.
ఓకే.
అలాగా ఇప్పుడు 2 3 పడ్డాయి, 3 డయాసులు 2 పడ్డాయి అనుకో, నువ్వు 2 మీద డబ్బులు వేసావు అనుకో 300, 100కు 300. అలా ఇది వస్తే వచ్చేస్తే లేదా మొత్తం పట్టుకెళ్ళిపోతావు. చాలా రిస్క్ ఇది. 100 రూపాయలు ఎంత 8 వేస్తావు నువ్వే ఈసారి, నేను చెప్పను ఎందుకంటే ఇది రిస్క్, నేను ఆడిని. ఇదిగోండి ముందే చెప్తున్నాం, ఇది ఎలా ఉంటుందో చూపించడానికే తప్ప ఆడమని కాదు.
ఏది చూపిస్తున్నాను మాత్రమే, అందుకే 100 100 రూపాయలతో ఆడుతాం మేము.
గుండు కొట్టేస్తారు ఆడారంటే, ఆడమని కాదు, జస్ట్ చూపించడానికి.
జస్ట్ 100 రూపీస్ గైస్, అంతకన్నా ఎక్కువ పెట్టట్లేదు, చాలా తక్కువ కూడా తెచ్చాను అందుకే.
Not encouraging. మీకు జస్ట్ మీకు ఎలా ఉంటుందో చూపించడానికి మాత్రమే.
ఇప్పుడు ఏం వేద్దాం?
నీ ఇష్టం మాయా.
3 3
ఏసై
3 3 3 4.
మూడేసాడు రోయ్.
ఎవడు వేయలేదు 3 మీద, వాడు 4 మీద 500 పడ్డాయి.
లేదమ్మా, 5 ఐదులు అంట. 5 ఐదులు, అన్ని డబ్బులు ఐదులు 5 ఐదులు అంటే 1000 రూపాయలు వేసాడు ఇది ఎవడో, అంటే 5000.
అన్ని డబ్బులు వాళ్ళకేనా ఇప్పుడు?
Okay right right. Next ఒక కార్డు వేస్తాడు.
Okay okay, next next.
ఆ colour పైన కలర్ రెడ్ వచ్చింది అనుకో, రెడ్ వాళ్ళకి డబ్బులు, బ్లాక్ వచ్చింది అనుకో బ్లాక్ వాళ్ళకి డబ్బులు.
Okay okay.
ఆ 7 పడిందంటే 3 రెట్లు. నువ్వు రెడ్ వేస్తావు బ్లాక్ వేస్తావు అనేది నీ ఇష్టం.
ఆహా,
ఆడోళ్ళు మగోళ్ళు చిన్నపిల్లలు అని ఏమీ లేదు ఈ 3 రోజులు.
యా,
ఎవరు అందరూ సరదా, డబ్బులు సంపాదించేద్దాం అని కానీ ఇంకోటి కాదు, సరదా అంతే.
అదే అదే బ్లాక్ లో వేసే.
తెలుసు, షాప్కి వెళ్ళినా బ్లాక్ టీ షర్టే, ఎక్కడికి వెళ్ళినా బ్లాకే కదా. బ్లాక్ మీద వేస్తున్నాం, చూద్దాం ఏదో వచ్చిద్దాం. అన్ని బ్లాక్ వేసేస్తున్నారంటే బ్లాక్ రాదు.
దా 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 వెళ్ళిపోదాం దా. రండి గైస్.
ఆ 7 ఏదో ఎక్కడ వేసుకున్నా బాగున్నావు.
ఇప్పుడే 2000 పట్టుకొని వెళ్ళాను చాలా సీరియస్ గా. ఫస్ట్ 100 రూపాయలు లాభం వచ్చింది, కానీ 20-30 సెకండ్ల కంటే ఎక్కువసేపు లేదు చేతిలో, వెంటనే వెళ్ళిపోయింది.
ఉండవు,
అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇలాంటి ఆటల్లో మనకు వచ్చిన డబ్బులు ఎక్కువసేపు ఉండవు అని. అది అర్థమైందా?
సమస్య లేదు. ఈ ఒకవేళ ఇప్పుడు
అండ్ దానికి తోడు ఏంటంటే 2000లో నాకు 200 బొక్కడిపోయింది. అందుకే 1800 పట్టుకొని కోడి పందాల మీద వేద్దామని వచ్చేసాం.
అన్ని కావాలేమో రెండో
ఇక్కడ చాలా మంది జనం ఉన్నారు మా అసలు.
ఇక్కడ రాశారు చూడు,
కొన్ని డెకరేషన్ ఉందన్నమాట. ఏంటిది? మంచిగా ఫ్లవర్స్ తో మనకి ఇక్కడ కోడి పుంజు అయితే రెడీ చేశారు. ఏ అందరు పంపించరా?
ఏదో ఫోటోలు ఏదో దిగుతున్నారు మరి లోపల లేడీస్.
ఆహా, ఓకే ఓకే.
ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. కోళ్ళు చూపించుకో.
అండ్ ఇక్కడ మనకి పందాలు అయితే జరుగుతాయి.
చప్పట్లతో ధన్యవాదాలు తెలపాలని కోరుకుంటున్నాం. మన త్రిపులార్ అంటే ఎంత పవర్ఫుల్ మీ అందరికీ తెలుసు. రాజులకే రాజు రారాజు గారైనా
త్రిబుల్ ఆర్ గారి బరిలో రత్తయ్య గారి పందెం జరుగుతుంది.
సో ఫస్ట్ టైం భీమవరంలో కోడి పందాలు చూడడానికి వచ్చాను.
పందెం కాసుకునేటప్పుడు
అది కూడా
గోల గోలగా ఉంది వెనకట్లా.
తెలిసిన వ్యక్తుల మీద కానీ దగ్గరలో ఉన్న వ్యక్తుల మీద కానీ కాసుకోండి.
మామూలు పందెం చూడట్లేదు, రత్తయ్య గారు అంటే చాలా ఫేమస్ కోడి పందాలకి. ఆయనదిని
తెలియని వ్యక్తుల మీద కానీ
లాస్ట్ టైం ఎన్నో కోట్లు అన్నావుగా.
ఆపోజిట్ ఎవరు? గబ్బర్ గారా?
దూరం ఉన్న వ్యక్తుల మీద కానీ దయచేసి కాయొద్దు.
వాళ్ళిద్దరు కోళ్ళు పందెం అన్నమాట. మంచి పందెం చూస్తున్నాడు ఫస్టే.
అవునా? ఎందుకంటే లాస్ట్ టైం మీ పేరు విన్నాను నేను, కోటి రూపాయలు ఎంతో పందెం వేశారు కదా, ఆలే కదా.
మామూలుగా ఉండదు. ఈ రత్తయ్య గారు వాళ్ళదే, వాళ్ళు కూడా ₹1 కోటి
ఓకే, వాళ్ళ పందెం చూస్తున్నాను. అండ్ పందెం మీకు వీడియో చూపించాను, ఎందుకంటే దానికి కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి పై పైన చూపిస్తాను అంతే.
పడుతుంది. కొంచెం వస్తే పై పైన చూపిద్దాం. కొట్టుకుంటుంది, కంగారు పడు.
అమ్మ కోటి రూపాయల పందెం
2 నిమిషాలు కూడా జరగదు. నేను కాకి సపోర్టు. ఇదిగో ఇటు పక్కది డేగ, అటు పక్కది కాకి.
కేక అయిపోయింది.
ఓ దెబ్బై
ఊర వదిలేస్తుంది కిందకి.
డేగ అయిపోయింది, తగ తల కింద పడిపోతుంది చూడు.
బాబు, సస్పెన్స్ మామూలుగా లేదుగా.
అయ్యా ఆ డేగ అయినా సరే అలా నిలబడింది.
పోవాలి కదా.
మొత్తం కింద పడిపోవాలి.
ముక్కు మీద కొడితే కాదు, కాలు ఎగరేసి కొడతా చూడు, అదే దెబ్బ.
కింద పడిపోతుందంటే అయిపోయినట్టే.
యా, చాలా సస్పెన్స్ గా జరుగుతుంది గేమ్.
ఒక రకమైన హింస, జంతు హింస. మామూలుగా అయితే మనం చేసేది హింస చేసుకునే తినేస్తున్నాం.
కాకపోతే ఇంక తప్పదు, కోట్లు
కాకపోతే మనం ఒకసారి కోసేస్తాం, పిల్లలు కొంచెం దెబ్బలు తగులుతాయి.
ఇక్కడ దీని మీద కోట్లు సంపాదించి.
అదో అదో అలా చూడు
కానీ ఇది ఒక కల్చర్లే మా ట్రెడిషన్ మనం
ట్రెడిషన్ అంతే.
ట్రెడిషన్.
ఏం చేయలేం.
కాగా అయిపోయింది, కాగా అయిపోయింది.
కాకి అయిపోయిందండి, రెండు పడిపోయినాయి. అయ్యా
ఇందులో ఒకటి కూడా బతకదు, రెండు చచ్చిపోతాయి కదా.
రెండు చచ్చిపోతే కొన్ని కొన్ని బతుకుతాయి, కొన్ని కొట్టగానే చచ్చిపోద్ది అవుతుంది.
అయ్యా
హార్ట్లోనో మెడకో తగిలే చచ్చిపోద్ది. అయ్యా కానీ మామూలు పందెం కాదు తెలుసా, రెండు దెబ్బ దెబ్బ కింద ఉన్నాయి. అయిపోయింది,
డాగ పడిపోయింది.
డ్యాగ అయిపోయింది. కాకి గెలిచింది, డబ్బులు తీ.
డబ్బులు ఇప్పుడు
పందెం ముందు ఏమన్నారు, ఏదో అక్కడ నుంచి
నేను విన్ అయ్యాను కాబట్టి డబ్బులు తీయమన్నాను, ఓడిపోయి ఉంటే నేను తీయమనేవాను కాదు. గుండాట్లో గుండు కొట్టించుకున్నాం, తర్వాత లోనా బయట చూసాము, కోడి పందాలు చూసాము.
ఎస్, కోడి పందాల్లో 10 నిమిషాల్లో కోటి రూపాయలు పోవడం ఏంటమయ్యా బాబు.
ఇంక మిగిలింది ఏంటి ఏమనుకుంటున్నావు మరి?
అసలు లాస్ట్ మూమెంట్ దాకా
recording dance, recording dance.
Recording డ్యాన్సులు
recording డాన్సులు కాదు, ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాం డాన్స్, రికార్డింగ్ డాన్స్ అయిపోయిందిలే.
అంతే, రికార్డింగ్ డ్యాన్స్.
కానీ ఆ లాస్ట్ మూమెంట్ దాకా ఏ కోడి విన్ అవుతుంది అన్న సస్పెన్స్ ఉంది చూడు.
కొన్ని కొన్ని ముందే అయిపోతాయి. ఇది మాత్రం చాలా బాగా జరిగింది.
అవును,
లాస్ట్ 10 సెకండ్స్ వరకు కూడా ఏది గెలుస్తుంది.
ఏ కోడి విన్ అవుతుందో తెలియలేదు.
మధ్యలో ఒకసారి అయితే కాకి కూడా అయిపోయింది అనుకున్నా నేను.
టైగర్ మాయ వశీకరణ చేశాడు కాకి.
దూరం నుంచి ఇలాగ అన్నాడు, నాకు అర్థం కాలేదు ఇలాగేంటి అంటున్నాడు అని చెప్పి. ఇలాగా ఇదేంటి ఇది?
అంత వస్తే త్వరగా ప్రతి కోటి కోటి రూపాయలు వచ్చేయాలి నెలకు నాకు రెవెన్యూ యూట్యూబ్ నుంచి. ఇలాంటివి చేసుకుంటాను కానీ ఆ కాకి గెలవాలని నేనేందుకు చేసుకుంటా. సరే బా ఫుడ్ తిందాం.
సరే, ఇప్పుడు మొత్తం పందాలన్నీ అయిపోయి ఫుల్గా, అంటే ఆడింది కోడైనా సరే అలిసిపోయింది మేమే. ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ పెట్టారు మనకి ఇక్కడ మొత్తం.
రొయ్యల బిర్యానీ, ఐస్ క్రీమ్లు.
ఏంటి ఇక్కడ మొత్తం భీమవరం స్పెషల్ ఫుడ్
అలా అని కాదు కానీ ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు ఇక్కడ డబ్బులు కట్టేసేళ్ళకి స్టాల్ పెట్టేసుకుంటారు.
స్టాల్ పెట్టేస్తారు అంతే కదా.
నేను ఇప్పుడు ఇది నీకు భీమవరం ఫుడ్ అని చెప్పేసి నేను చెప్పలేను.
అయితే మన పకోడీ తినాలి మెయిన్.
పకోడీ తినాలి, తిందాం, ఎక్కడ చోట తిందాం.
ఓకే, మంచి టేస్ట్ ఉండాలి బాబు.
ఏ రొయ్యల పకోడీ ఉంది ఇక్కడ,
ఆయిల్ ఏంటి అలా ఉంది?
ఆయిల్ అలాగే ఉంటుంది మరి. మరి పొద్దున్న
మాయ నీకు ఏం చెప్పాను, నువ్వు పకోడీ అనగానే డీజిల్ ఆయిల్ మాయా, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పాను.
పోన్లే
మామూలుగా ఉండదు మా భీమవరం.
అర కేజీ జస్ట్ 400. మళ్ళీ గబుక్కున్న కోడి పందాలకి చచ్చిపోయిన కోడులతో పకోడీ వేస్తావేమో అనుకుంటావేమో, కాదు, ఓన్లీ బ్రాయిలర్.
కాదు బాగాలేదు బాగోవు ఈ పకోడీలు బాగుంటాయి.
పందెం కూడా పకోడీలు బాగోవు, ఇదే బాగుంటుంది అండి. పందెం కూడా పకోడీలు గట్టిగా ఉంటాయి కదా, అది కూరే.
గుండె అట్లా డబ్బులు పోగొట్టుకోకండి, తిండి కోసం పోగొట్టుకోండి బెస్ట్. ఓకేనా?
మా ఊరు వచ్చి నువ్వు డబ్బులు తెస్తున్నావేంటి? ఏంటి మా, ఏంటి రవి ఎక్స్ట్రా చేస్తున్నాడు?
వీడియో ఆపిన తర్వాత ఊరికే చెప్పాను మేము డబ్బులు ఇచ్చా అంటాడు.
అమ్మా
నిజంగా నిజంగా మాయా మాయా మాయా, అది కాదు అది కాదు, మళ్ళీ రీఫండ్ ఆగకూడదు, మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ.
పరువు తీస్తాడు రా. క్యూఆర్ ఏది?
జస్ట్ ఫర్ ఫన్.
నేనేంటో వాళ్ళకి తెలుసు.
నాకు తెలుసు, మీకు ఆన్ కెమెరా తెలుసు, నాకు ఆఫ్ కెమెరా కూడా తెలుసు.
హాఫ్ కేజీ తినడానికి.
ఎవరికి ఎక్కువ తెలుసు ఇప్పుడు మీరే చెప్ప.
నేను ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా రెండు ఒకేలాగా ఉంటాను.
బొక్క ఇప్పుడు బట్టలు వేసుకున్నావు, నిక్కరేసుకుని తిరుగుతాయి టీల ముందు.
చెప్పాడు ఆల్రెడీ తినేశారు, రొయ్యలు వచ్చే గ్యాప్లో తినేశారు అయ్యా.
మనం టేస్ట్ చేసే గ్యాప్లో నాలుగు తినేశారు.
ఆ రొయ్యల కన్నా ఇక్కడ మసాలా ఎక్కువ.
కాదు ఇది రొయ్యలు, సారీ మాయా నిమ్మకాయ పోయింది, నీకు ఇచ్చేస్తాను, ఏడొక తీసుకో.
రొయ్య చిన్న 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 రొయ్యలు అన్ని మసాలా ఎక్కువ ఉంది నిజంగానే.
నీకంటే మసాలా ఎక్కువ ఉంది మీకు, ఇదిగో కరకరలాడేస్తుంది.
మంచింగ్ వాళ్ళకి అదే కావాలి రొయ్య పప్పు.
దాన్ని రొయ్యి పప్పు అంటారు.
ఓ మాట అన్నేవాడు భీమవరం మా వాడు. టేస్ట్ చూసి
నేను చికెన్ పకోడీ టేస్ట్ చేస్తాను, నువ్వు రొయ్య పకోడీ టేస్ట్ చేయి.
ఓకే,
ఇవి సరిగ్గా కుక్ అవ్వలేదా?
ఇది మాత్రం సూపర్ ఉంది, అదిరిపోయింది రొయ్యలు పకోడీ.
బాగానే ఉంది, నాకు కొద్దిగా అండర్ కుక్ ఉన్నాయి ఇవి చికెన్.
చికెన్ కంగారు కంగారు ఎక్కువ మంది ఉన్నారు కదా, పట్టుమని వేసి ఇచ్చేస్తున్నారు.
ఇది ఒకసారి ట్రై చేస్తా. ఇది
ట్రై చేసి చాలా బాగుంది,
రొయ్య వస్తే ఒట్టు
తక్కువ దొరకదు.
బాగుంది.
కరకరలాడుతూ బాగుంది. సో ఓన్లీ చికెన్ పకోడీ మాత్రమే తినేసి వచ్చేసాం, ఎందుకంటే మిగతా ఫుడ్ అంతా బయట తిందాం అన్నాడు మాయ, ఇక్కడ ఎందుకు ఎంత చేయడం.
రొయ్యలు కూడా బాగున్నాయి కదా. రొయ్యలు
ఈ రోజు వీడియోలోని ఫస్ట్ టైం నా లైఫ్లోని కోడి పందాలు చూసాను మాయ, చాలా బాగా అనిపించింది.
ఎలా అనిపించింది?
అండ్ మెయిన్ నేను రాగానే షాక్ అయింది ఈ కార్లు చూసి, అసలు ఎన్ని కార్లు ఉన్నాయో అనేది స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను, కానీ నిజంగా దీనికి షాక్ అయ్యా. అండ్ దాంతోపాటు కోడి పందాలు ఫస్ట్ టైం లైఫ్లో నేను కల్లారా దగ్గరుండి చూసి గుండాట.
కానీ ఇదొక వ్యసనం మాయా.
అవును
ఒక్కసారి నువ్వు డబ్బులు కోడి పందెం మీద వేసావు, నువ్వు గెలిచావు అనుకో, నీకు మళ్ళీ మళ్ళీ వేయాలనిపిస్తుంది.
అవును
నెక్స్ట్ ఓడిపోయావు అనుకో, నెక్స్ట్ గెలుస్తానులే, ఆ నెక్స్ట్ గెలుస్తానులే అని వేస్తావు. ఒక టైంలో గెలుస్తావు, మళ్ళీ ఇది ఇంకా ఇది సైకిల్ కంప్లీట్ ప్రాసెస్ అనమాట.
అవును అదే.
కాబట్టి వీటి జోలికి సరదాగా వెళ్ళాలి తప్ప అది వ్యసనం చేసుకోకూడదు.
అంటే మేము ఇందులో కూడా గేమ్స్ చూపించినవి ఎవరికి ఆడమని కాదు, ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక 100 రూపీస్ చేసి జస్ట్ 200 లాస్ అవ్వగానే మేము ఆపేసాం అది.
జస్ట్ రూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పడం అంతే. వెళ్ళి ఫుడ్ తిందాం
సో ఎవరికి ఎంకరేజ్ చేయడానికి కాదు, ఫుడ్ మాత్రం ఫుడ్కి ఎంతైనా ఖర్చు పెడతాం, కానీ ఇలాంటి ఆటలకి 50 రూపాయలు 100 రూపాయలు నేను లైఫ్లో ఫస్ట్ టైం చూసాను కాబట్టి ఆడా ఎక్స్పీరియన్స్ కోసం.
అంతే అంతే.
మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చే ఎక్స్పీరియన్స్ కోసం నేను ఆడను కదా, మిగతా చూపిస్తాను.
వేరే
సో అది. కానీ ఈరోజు చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైం ఆ రత్తయ్య గారు పందెం చూడడం అనేది గ్రేట్.
పందెం.
ఆర్ఆర్ఆర్ బరిలో.
అవునవును, బాగా జరిగింది, బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
సో చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది మాయా. So first day Bhimavaram experience Sankranti టైంలో ఎలా ఉందంటే నెక్స్ట్ 2 డేస్
భోగి రోజు, రేపు సంక్రాంతి, రేపు మన వెంపకాశి గారి బరికి వెళ్దాం ఇక్కడ, అది కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది అది. ఓకే, ఇంకా నెక్స్ట్ 2 డేస్ భీమవరంలో ఎలా ఉండబోతుంది అనేది ఇంకా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది మాయ నాకు, ఎందుకంటే చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు ఇది. సో ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఆ నెక్స్ట్ వీడియోస్ లో మీకు ఆల్రెడీ తెలిసిపోద్ది నా మాటల్లోని. సో ప్రెసెంట్ ఇంకో ప్లేస్కి వెళ్ళే ముందు ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేసేస్తున్నాం, ఎందుకంటే చాలా టైం పడుతుంది.
అవునవును.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.